నేనింకా పుట్టలేదు, నా ప్రార్థన వినండి. గాలి ధూళి మహామారి బాలారిష్టాలు లేని, గద్ద గుడ్లగూబ రాని, గబ్బిలాలు జడిపించని బతుకివ్వండి. నేనింకా పుట్టలేదు, ఓదార్చండి. గోడలలో గోడలతో కుమ్మి కుమ్మి, నల్లమందు నిషాలలో ముంచి ముంచి, అబద్ధాల కుతంత్రాలు కురిసి కురిసి, జైళ్లలో చిత్రవద, రైళ్లలో దోపిడీ, మీ యుద్ధాలకు నన్నొక బలిపశువును చేస్తారని భయం, దాన్ని పోనివ్వండి. నేనింకా పుట్టలేదు, నా కోసం వానలు కురిపించండి, పంటలు పండించండి, ఆడుకునే చెట్లు, పాడుకునే ఆకాశం, పక్షులతో స్నేహం, నా దారికి వెలుగిచ్చే తెల్లని దీపం నా మనస్సు వెనకాతల వెలిగించండి. నేనింకా పుట్టలేదు, క్షమించండి. నా ద్వారా ప్రజలు చేసే పాపాలు, నా పేరిట జరగబోయే మోసాలు, నేనాడని మాటలు, ఊహించని తలపులు, నేనెరుగని ద్రోహుల కుట్రలు, నా నాలుకతో పలికించే దొంగ సాక్ష్యం, ఇతరుల బతుకుల ఫలితంగా నా మరణం, నా బతుక్కి ఫలితంగా ఇతరుల మరణం, నా భావి బాధ్యతలనన్నీ మన్నించండి. నేనింకా పుట్టలేదు, మీరే చెప్పండి ఏ పాత్ర ధరించాలో, ఏ మాటలు పలకాలో. ముసలివాళ్ళు నాకు నీతి బోధిస్తే, ప్రభుత్వాలు నా నడవడి శాసిస్తే, పర్వతాలు తమ కోపం ప్రకటిస్తే, నన్ను చూసి హేళనగా ప్రేమికులు రారమ్మని పిలిచే పెను కెరటాలు, నా బిచ్చం పుచ్చుకోని భిక్షకుడు, నేనేం చెయ్యాలంటారో మీరే చెప్పండి. నేనింకా పుట్టలేదు, నా ప్రార్థన మదినుంచండి. పశుప్రాయుడైన వాడు, భగవంతుణ్ణనేవాడు, నాకు ఉభయుల సంపర్కం వదిలించండి. నేనింకా పుట్టలేదు, నాకివ్వండి నాలోగల మానవత్వం ఎవరైతే అపహరించబోతారో, ఎవరైతే నన్నొక యంత్రంగా మార్చాలని యత్నిస్తారో, బజారులో నన్నొక సరుకుగా ముఖానికొక ఖరీదు తగిలించి నా అస్తిత్వాన్ని ఎవరైతే చీల్చాలని చూస్తారో, అటూ ఇటు ఎవరైతే ఇటు అటు బంతిలాగా తంతారో, ఎవరైతే నన్నొక నిర్జీవపు శిలను చేసి ఎవరైతే ఎవరైతేనేం వాళ్ళని ప్రతిఘటించగల శక్తిని నాకివ్వండి. ఈ షరతుల మీద నన్ను రానివ్వండి, లేదా నన్నీ క్షణమే చావనివ్వండి.